హాయ్ అండి, మీరు చేసే semya ఎప్పుడూ ఒకేలాగా రావాలి అంటే ఈ టిప్స్ ఫాలో అవుతూ ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా కుదురుతుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టి టూ డేస్ తర్వాత తిన్నా కానీ చిక్కబడదు. ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక టూ టీ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోండి. అందులోని మీకు ఏది అవైలబుల్గా ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. నేను జీడిపప్పు, కిస్మిస్ వేసుకుంటున్నాను. జీడిపప్పులు కలర్ చేంజ్ అయ్యి కిస్మిస్ ఇలా పొంగేంత వరకు వేయించుకుని పక్కకు తీసి పెట్టేసుకోండి. నెయ్యి లేని వాళ్ళు నూనెతో కూడా వేయించుకోవచ్చండి. ఇప్పుడు ఇవి తీసి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు అందులోనే అరకప్పు దాకా semya నూక వేసుకోండి. అది లైట్గా కలర్ చేంజ్ అయినంత వరకు వేగించుకోండి. మరీ ఎక్కువ కలర్ చేంజ్ అవ్వనివ్వకండి. లైట్గా కలర్ చేంజ్ చూసారు కదా, చూపిస్తున్న విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులోనే one and half cup milk add చేసుకోండి. ఈ అరకప్పు సేమియాకి ఒకటిన్నర కప్పు పాలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత పాలు ఒక పొంగు రానివ్వండి. ఒక పొంగు వచ్చిన తర్వాత మీరు ఏ కప్తో అయితే పాలు తీసుకున్నారో అదే కప్పుతో వన్ కప్ వాటర్ తీసుకోండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని semya మొత్తం ఉడికేంత వరకు ఉడికించుకోండి. మరీ ఎక్కువగా ఉడికించేసుకోవద్దు. మనం చేత్తో చిదిపితే చితికేలా ఉంటే చాలు. చూసారు కదా, మరీ ఎక్కువగా ఉడికించేసుకుంటే జావలాగా అయిపోతుంది. ఇప్పుడు అందులోనే అరకప్పు దాకా షుగర్ వేసుకోండి. పంచదార ఇష్టం లేని వాళ్ళు బెల్లం కూడా వేసుకోవచ్చు. కాకపోతే స్టార్టింగ్లోనే వేసుకోకూడదు. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బెల్లం కరిగించుకొని వేసుకోండి. అప్పుడైతే పాలు విరగకుండా ఉంటాయి. ఇప్పుడు అందులోనే ఒక మూడు ఇలాచి ఇలా దంచుకొని వేసుకోండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు వేగించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా అందులో వేసి కలుపుకోండి. ఇలా రెండు నిమిషాలు కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుంటే ఎంతో యమ్మీగా ఉండే semya payasam రెడీ అయిపోయినట్టేనండి. ఇది మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక టూ డేస్ తర్వాత తిన్నా కూడా ఇలాగే చిక్కబడకుండా మీరు ఎలా చేశారో అలాగే ఉంటుందండి. ఒకసారి ఈ కొలతలతో ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.